సూరతుల్ ఫాతిహా 1వ వచనం యొక్క వివరణ. సర్వలోకాల ప్రభువు అయిన అల్లాహ్కే స్తోత్రాలు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సకల స్తోత్రాలు మరియు కృతజ్ఞతలు అన్ని సృష్టిల ప్రభువు అయిన అల్లాహ్కే చెందుతాయి. అన్ని స్తోత్రాలు మరియు కృతజ్ఞతలు. అల్హమ్ద్ ఈ పదం అల్హమ్ద్ ప్రేమ మరియు గౌరవం నుండి స్వీయ లక్షణాలు మరియు చర్యల యొక్క పూర్తి పరిపూర్ణతతో ఒకరిని వర్ణించడానికి మాత్రమే ఉపయోగించబడుతుంది. కాబట్టి అల్లాహ్ తన స్వయం, అతని లక్షణాలు మరియు అతని చర్యలలో పరిపూర్ణుడు. అయితే ఈ స్తోత్రం ఒక షరతుతో ఉండాలి, అది ప్రేమ మరియు గౌరవంతో చేయాలి. ప్రశంసించబడిన వ్యక్తి పట్ల నిజమైన ప్రేమ మరియు గౌరవంతో కాకుండా పరిపూర్ణతతో ఉన్న వ్యక్తిని వర్ణించడం హమ్ద్ అని పిలవబడదని జ్ఞానులు అంటున్నారు. బదులుగా ఆ సందర్భంలో దీనిని మదహ, తక్కువ స్థాయి ప్రశంస లేదా ప్రశంస అని మాత్రమే పిలుస్తారు. అందువల్ల ఈ రెండవ రకమైన ప్రశంసలు తరచుగా ప్రజల నుండి సంభవిస్తాయి, అయితే వారు తాము ప్రశంసిస్తున్న వ్యక్తిని నిజంగా ప్రేమించకపోవచ్చు. తరచుగా వారు వారి నుండి ఏదైనా పొందాలని మాత్రమే కోరుకుంటారు. ఉదాహరణకు, కొంతమంది కవులు తమ ప్రభుత్వ నాయకుల ముందు నిలబడి వారి గురించి అద్భుతమైన ప్రశంసనీయ వర్ణనలతో కవిత్వం చెబుతారు, కానీ వారి పట్ల నిజమైన ప్రేమ లేదు. కవుల ప్రేమ వారికి ఇవ్వబడిన సంపద కోసం లేదా వారు నాయకుల భయంతో ఇలా చేస్తారు. దీనికి విరుద్ధంగా మన ప్రభువు పట్ల మన ప్రశంసలు ప్రేమ మరియు గౌరవం నుండి వచ్చే ప్రశంసల రూపం. కాబట్టి అన్ని ప్రశంసలు మరియు కృతజ్ఞతలు అంటే అతని పట్ల ప్రేమ మరియు గౌరవం నుండి పూర్తి పరిపూర్ణతతో వర్ణించబడిన వ్యక్తిని ప్రశంసించడం. అల్ లోని అల్ కలుపుకుని ఉంటుంది, అంటే ఇది అన్ని రకాల ప్రశంసలు మరియు కృతజ్ఞతలు కలిగి ఉంటుంది. అల్లాహ్ కోసం లిల్లాహి లీ అంటే స్వాధీనం మరియు అర్హత యొక్క భావాన్ని చూపించడం. అల్లాహ్ అనే పేరు మన ప్రభువు యొక్క సరైన పేరు మరియు ఈ పేరు మరెవరికీ ఇవ్వబడలేదు. దీని అర్థం ప్రేమ మరియు గౌరవంతో పూజించబడే ఏకైక దేవుడు. ప్రభువు రబ్ ఇక్కడ ప్రభువు అనే పదం మూడు ప్రధాన వివరణలను కలిగి ఉంది: సృష్టికర్త, యజమాని మరియు అన్ని వ్యవహారాల నియంత్రకుడు. కాబట్టి అతను ఉన్న ప్రతిదానికి సృష్టికర్త, ఉన్న ప్రతిదానికి యజమాని మరియు ప్రతిదానికి నియంత్రకుడు. అన్ని సృష్టిల అలాలమీన్, ఆలమీన్ అనే పదం విషయానికొస్తే ఇది అల్లాహ్ తప్ప మరేదైనా మరియు ప్రతిదానిని సూచిస్తుందని పండితులు అంటున్నారు. అల్లాహ్ కాకుండా మిగతావన్నీ ఈ పదంతో వర్ణించబడ్డాయి, ఎందుకంటే ప్రతిదాని ఉనికి కూడా వారికి ఒక సృష్టికర్త ఉన్నాడనే సంకేతం లేదా సూచన. అరబిక్లో ఆలం.
సృష్టి యొక్క ప్రతి రూపంలో దాని సృష్టికర్త ఉనికిని, అతని సామర్థ్యం, జ్ఞానం, దయ, శక్తి మరియు అతని ప్రభువు యొక్క మిగిలిన లక్షణాలను సూచించే సంకేతం ఉంది. అల్-ఫాతిహా యొక్క ప్రయోజనకరమైన అంశాలు. వచనం 1. 1. ఈ వచనం నుండి మనం పొందే ప్రయోజనకరమైన అంశాలలో ఒకటి అల్లాహ్ కు పరిపూర్ణతను స్తుతించడం. అల్హమ్ద్ అనే పదంలోని అల్ ద్వారా ఇది చూపబడింది, ఎందుకంటే అరబిక్ వ్యాకరణంలో ఈ ఖచ్చితమైన వ్యాసం అన్ని రూపాలు లేదా ప్రశంసలు మరియు కృతజ్ఞతలను చేర్చడానికి కలుపుకుని ఉంటుంది. 2. అల్లాహ్ మాత్రమే అన్ని రకాల ప్రశంసలు మరియు కృతజ్ఞతలకు అర్హుడని కూడా ఇది చూపిస్తుంది. ఈ కారణంగా ప్రవక్త ఏదైనా జరిగినప్పుడల్లా తాను సంతోషంగా ఉన్నానని ఇలా చెప్పేవారు: అల్లాహ్ యొక్క కృపతో మంచి పనులు జరుగుతాయి. అల్లాహ్ యొక్క అనుగ్రహం ద్వారా నీతివంతమైన పనులు నెరవేరుతాయి. మరియు ఏదైనా అతనికి నచ్చకపోతే అతను ఇలా అంటాడు: ప్రతిదానికి దేవునికి ధన్యవాదాలు. అన్ని పరిస్థితులలోనూ అన్ని ప్రశంసలు మరియు కృతజ్ఞతలు అల్లాహ్కే చెందుతాయి. 18. 3. వచనం నుండి మరొక ప్రయోజనకరమైన అంశం ఏమిటంటే, అల్లాహ్ తన ప్రభువుతో వర్ణించే ముందు మొదట ఆరాధించే ఏకైక హక్కుతో అతని వర్ణన. అల్లాహ్ అనే పేరు అతని స్వంత పేరు, అతనికి మాత్రమే ప్రత్యేకమైనది మరియు అతని మిగిలిన అన్ని పేర్లకు మూలం కాబట్టి ఇది సూచించబడింది. లేదా దూతలు పంపబడిన ప్రజలు అల్లాహ్ యొక్క ఏకైక ఆరాధన హక్కును తిరస్కరించడం వల్ల ఇది సూచించబడింది. చాలా మంది ప్రజలు అల్లాహ్ యొక్క ప్రభువును తిరస్కరించలేదు. అతను ప్రతిదానికి సృష్టికర్త, యజమాని మరియు నియంత్రకుడు. 4. ఈ వచనం అన్ని సృష్టిలకు ప్రభువు అనే ప్రకటన కారణంగా అల్లాహ్ అన్ని సృష్టిలపై పూర్తి ఆధిపత్యాన్ని రుజువు చేస్తుంది.